మండోలి జైలు నుంచి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కు లేఖ రాశారు సుకేష్ చంద్రశేఖర్. కొన్ని రోజుల నుంచి కేజ్రీవాల్ డ్రామా ఆస్కార్ విన్నింగ్ ప్రదర్శనను తలపిస్తోంది అంటూ లేఖలో పేర్కొన్నారు. మీ అవినీతి సహచరులు, జైలు అధికారులు, బాబ్జీ కూడా నటించడం మొదలు పెట్టారని సెటైర్లు పేల్చారు. తాను ప్లే స్కూల్లో ఉన్నప్పుడు నేర్చుకున్న రైమ్స్ గుర్తొస్తున్నాయని ఎద్దేవా చేశారు Sukesh Chandrasekhar. Kejriwal Kejriwal yes papa, eating sugar no papa, telling lies no papa, ప్రజలను మోసం చేస్తున్నావు కాదు పాపా అంటూ డైట్ చార్ట్ బహిర్గతం చేశారు. కేజ్రీవాల్ అందరితో కలిసి తీహార్ క్లబ్ లో ఉండటాన్ని పూర్తిగా ఆనందిస్తున్నారని అన్నారు. ప్రజలు పొందేందుకే డ్రామా ఆడుతున్నారని ఆగ్రహించారు సుకేష్ చంద్రశేఖర్. ఇదే అంశంపై మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ అందిస్తారు. చెప్పండి అశోక్, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కు లేఖ రాసినట్టుగా తెలుస్తోంది, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మండోలి జైలు నుంచి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కు సుకేష్ చంద్ర లేఖ రాశారు. గత కొన్ని రోజుల నుంచి అయితే మీ డ్రామా మరియు ఆస్కార్ లేఖలో ప్రస్తావించారు. సో మీ అవినీతి సహచరులు, జైలు అధికారులు, బాబీజీ కూడా మొదలుపెట్టారు అంటూ సందర్భంగా బాబీజీ అంటే కేజ్రీవాల్ సంబంధించిన వైపు ఆమె నిన్న ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొంది. ఆ సందర్భంగా కొన్ని సో నేను ప్లే స్కూల్లో ఉన్నప్పుడు నేర్చుకున్న రైమ్స్ గుర్తుకొస్తున్నాయంటూ ఆయన లేఖలో ప్రస్తావించారు. సో కేజ్రీవాల్ ఎస్ పప్ప, షుగర్ తింటున్నావా లేదా పప్ప, అబద్ధాలు చెప్పడం లేదు నాన్న, ప్రజలను మోసం చేస్తున్నావు కాదు పప్ప అంటూ ఒక పద్యం కూడా ఆయన లేఖలో ప్రస్తావించారు. సో డైట్ చార్జ్ షీట్ బహిర్గతం చెయ్యు అంటూ ఆయన ఒక వ్యాఖ్య కూడా చేశారు. సో కేజ్రీవాల్ అందరితో కలిసి తిహార్ క్లబ్ లో ఉండడాన్ని పూర్తిగా ఆనందిస్తున్నానంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు లేఖలో. సో జైల్లో ఉన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఎంజాయ్ చేస్తున్నారు, ప్రజల నుంచి సానుభూతి పొందేందుకే ఇలాంటి డ్రామాలు చేస్తున్నట్టు ఆయన లెటర్లో ప్రస్తావించారు. సో తీహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ మెడికల్ బెయిల్ పొందేందుకు ట్రై చేస్తున్నారు. అందులో భాగంగానే షుగర్ పెరిగిందంటూ ఆయన పదే పదే బెయిల్ పిటిషన్లు వేస్తున్నారు. షుగర్ పెరిగేందుకు సంబంధించిన కొన్ని ఫుడ్ తినుబండారాలు ఉంటాయో వాటిని తింటున్నారు కావాలని. సో అందులో భాగంగానే ఈ నాటకాలు ఆడుతున్నారు అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు లేఖలో. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల్లో అందరూ ప్రజలు ఆదరించేందుకు జూన్ 4న ఢిల్లీ ప్రజలు సరైన సమాధానం చెప్తారంటూ ఆయన లేఖలో ప్రస్తావించారు. సో త్వరలోనే కేజ్రీవాల్ జైలు శిక్ష ఉంది. కేజ్రీవాల్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా తుడుచుకుపోతుందంటూ ఆయన సుకేష్ చంద్ర లేఖలో ప్రస్తావించారు. సో సుకేష్ చంద్ర గతంలో కూడా అనేక లేఖలు రాశారు కేజ్రీవాల్ పైన, అటు కవిత పైన కూడా. సో ఈ రోజు రాసిన లేఖలో ఆయన కేజ్రీవాల్ చేస్తున్న డ్రామాల పైనే ప్రధానంగా లేఖలో ప్రస్తావించారు. మరి దానికి ఆమ్ ఆద్మీ పార్టీ ఏ విధంగా కౌంటర్ ఇస్తుందో మనం చూడాల్సిన అవసరం.
Right Ashok, thank you.